Hi to all. మనకు RPF CONSTABLE యొక్క ఆన్సర్ కీ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఈ వీడియోలో మనం సేఫ్ స్కోర్ ఎంత అండ్ ఏ షిఫ్ట్లో ఎంత స్కోర్ అంటే నార్మలైజేషన్ ఎంత యాడ్ అవుతుంది అనేది ఈ వీడియోలో చూసుకుందాము. వీడియో ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నా. అండ్ నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. వీడియోలోకి వెళ్తే మార్చ్ 2 నుంచి మార్చ్ 18 వరకు రాసిన RPF CONSTABLE యొక్క ఆన్సర్ కీ అనేది మనకి ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. అండ్ మీకు ఆన్సర్ కీలో ఎంత స్కోర్ వచ్చిందో కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఏ షిఫ్ట్లో ఎంత స్కోర్ యాడ్ అయిందో ఇప్పుడు చూద్దాం ఒకసారి. మనకు ఎగ్జామ్ అంటే షిఫ్ట్ వైజ్ చూసుకుంటే యావరేజ్ మార్క్స్ అనేది ఒకసారి చూసుకుందాము. అండ్ చూడండి ఒకసారి ఇక్కడ మనకు మార్చ్ 2 ఏది మన ఎగ్జామ్ షిఫ్ట్ వచ్చేసి 12:30 అంటే ఇదంతా మీరు చూసుకోండి ఒకసారి. నేను యావరేజ్ మార్క్స్ అనేది చెప్తా సీరియల్గా. ఈ ఎగ్జామ్ డేట్ కూడా చూసుకోండి ఒకసారి ఇదంతా. అండ్ ఈ షిఫ్ట్ చూసుకోండి మీరు. నేను యావరేజ్ మార్క్స్ అనేది చెప్పుకుంటూ వెళ్ళిపోతా. మన వీడియోలోకి వెళ్తే మనకు మార్చ్ 2 యావరేజ్ మార్క్స్ అనేది 55 అనేది ఇచ్చిండు. అండ్ ఇది మార్చ్ 12 ఉంది కదా, యావరేజ్ మార్క్స్ అనేది 57, ఇట్లా 58, 59, 60, 59, 59, 59 ఇట్లా ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకా చూసుకోండి ఇక్కడ 62, 62, 62, 61, 61, 61, 61 అండ్ 63, 63, 63, 63, 63, 63, 63, 66, 66. అంటే మనకు చూసుకోండి ఒకసారి నార్మల్గా 55 నుంచి 60 అంటే 60, 65 వరకు మ్యాక్సిమం మంది ఇంట్లోనే ఉంటారు. అండ్ ఓవరాల్గా మనకు కట్ ఆఫ్ అనేది 50 ప్లస్ ఉన్న వాళ్ళకి అందరికీ మ్యాక్సిమం క్వాలిఫై అయినట్టే. అండ్ వాళ్ళకి ఇంకా అదే అని కాదు, 50 ప్లస్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా నార్మలైజేషన్లో స్కోర్ అనేది యాడ్ అవుతుంది. అంటే 45 ఉన్న వాళ్ళకి కూడా యాడ్ అవుతుంది, అట్లనేం లేదు. నార్మలైజేషన్ అనేది అందరికీ యాడ్ అవుతుంది. అండ్ కొంచెం అంటే పాస్కి దగ్గరలో ఉన్న వాళ్ళకి పాస్ చేపిస్తుంది, అండ్ కొంచెం ఎక్కువ స్కోర్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ స్కోర్ చేస్తుంది, అంతే నార్మలైజేషన్ అంటే. అండ్ మనం ఇక్కడ చూసుకుంటే ఇంకున్నాయి కదా, ఇక్కడ చూడండి ఒకసారి. మనకు మార్చ్ 9, మార్చ్ 6 ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ డేట్స్. ఇవన్నీ ఏమో షిఫ్ట్స్. మనకి ఇక్కడ అనేది ఇది స్కోరు చూడండి. ఇప్పుడు అంటే ఇప్పటి వరకు చూసుకున్న వీడియోలో మనకు హైయెస్ట్ స్కోర్ ఎంత ఉంది, 67 ఉంది. అంటే ఇప్పుడు నార్మలైజేషన్ ఎట్లా యాడ్ అవుతుంది అంటే మనకు ఫస్ట్ చూసుకున్నాం కదా ఫస్ట్ది, ఒకసారి అందులోకి వెళ్దాం మనం. మనకి వీడియోలో అంటే నార్మల్గా యావరేజ్ మార్క్స్ అనేది ఫస్ట్ది ఎంత ఉంది, యావరేజ్ మార్క్స్ అనేది 55 ఉంది. అంటే హైయెస్ట్ యావరేజ్ మార్క్స్ ఎంత ఉంది, 67 ఉంది. అంటే ఇప్పుడు 55 మార్క్స్ ఉన్న వాళ్ళకేమో కొంచెం ఎక్కువ స్కోర్ యాడ్ కావడానికి స్కోప్ ఉంది. అండ్ 67 మార్క్స్ ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ. అంటే I mean add కావు అని కాదు, ఖచ్చితంగా యాడ్ అవుతాయి. కాకపోతే వీళ్ళకి కొంచెం ఎక్కువ యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి వీళ్ళకి, అండ్ వీళ్ళకి కొంచెం తక్కువ యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, కానీ ఖచ్చితంగా యాడ్ అవుతాయి.
అండ్ 50 ప్లస్ ఉన్న వాళ్ళు కూడా don't loss hope. ఎందుకు అని అంటే నార్మలైజేషన్ అనేది అందరికీ ఉంటుంది. సో వీళ్ళకి కూడా యాడ్ అవుతాయి, 45 ఉన్న వాళ్ళకి కూడా యాడ్ అవుతాయి, వాళ్ళు కూడా ఏం బాధపడకండి. సో మీరు ఇప్పుడు ఫోకస్ చేయాల్సింది ఈవెంట్ మీద. 45, 50 ప్లస్ వచ్చిన వాళ్ళంతా మీరు ఈవెంట్ మీద ఫోకస్ చేయండి. దీంట్లో ఈవెంట్ కొంచెం టఫ్ ఉంటుంది మనకు RPF కానిస్టేబుల్ది. ఎట్లా అంటే 1600 మీటర్ అనేది 545 మినిట్స్లో ఏమో కంప్లీట్ చేయాలి. సో ఆ 545 మినిట్స్లో కంప్లీట్ చేయడం అనేది పెద్ద టాస్క్ మనకి. 1600 మీటర్స్ 545లో కంప్లీట్ చేయడం అనేది పెద్ద టాస్క్ అండి. ఎట్లా అంటే ఈ 545 ఎవరు కొడతారు? ఓన్లీ డిఫెన్స్ జాబ్లకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఈ ఆర్మీ జాబ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు అండ్ SSGD prepare అయ్యే వాళ్ళు. మెయిన్గా ఏంటంటే ఈ డిఫెన్స్కి, పోలీస్ జాబ్స్కి ఈ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రమే కొట్టగలుగుతారు. అండ్ ఇప్పుడు తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం భయపడతారు. అంటే ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళని చూసి, ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళని చూసి భయపడకండి. ఎందుకు అని అంటే ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు రన్నింగ్ చేయలేరు, తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు రన్నింగ్ చేయగలుగుతారు. అంటే I mean మనకు అంటే ఫైనల్ మెరిట్ లిస్ట్లో నేమ్ వస్తుందో రాదో అని భయపడేటోళ్ళు ఉంటారు కదా, అస్సలు భయపడకండి. ఎందుకంటే ఇప్పుడు మీకు పీఈటీ లిస్ట్లో వచ్చిందంటే నేము, మీకు ఫైనల్ లిస్ట్లో నేమ్ వచ్చినట్టే. ఎందుకంటే దీంట్లో క్వాలిఫై మెంబర్స్ తక్కువ ఉంటారు. ఎట్లా అంటే 1600 మీటర్స్ 545లో కూడా అనేది పెద్ద టాస్క్ అనేది, అది పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. సో మీరు ఇప్పుడు 45 నుంచి 50 ప్లస్ ఉన్న వాళ్ళంతా రన్నింగ్ మంచి ప్రాక్టీస్ చేయండి. 545లో కొట్టేలాగా చూసుకోండి. తక్కువ స్కోర్ వచ్చిందని భయపడకండి, రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి. అది దీనికే కాదు, మనకు దేనికైనా యూజ్ అవుతుంది. రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ మీ స్టడీస్ మీద ఫోకస్ చేయండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, రన్నింగ్, స్టడీస్ ఇవన్నీ ఈక్వల్గా ఉంటే మనకు డిఫెన్స్ జాబ్స్ అనేది తొందరగా దొరికిద్ది. ఎట్లా అంటే మనకు జాబ్ రావాలంటే, డిఫెన్స్కి సంబంధించిన జాబ్ ఏదైనా రావాలన్నా కూడా మనం ఫిజికల్గా ఫిట్గా ఉండాలి. అండ్ ఈ స్టడీస్ అనేది ఈక్వల్గా ఉండాలి దానికి. ఈ రెండు ఈక్వల్గా ఉన్నప్పుడే మనకు ఈ డిఫెన్స్ జాబ్ అనేది తొందరగా రాగలుగుతుంది. ఇదే నేను చెప్పాలనుకుంది. And thank you friends. జై హింద్. అండ్.